చూపిస్తారంట, క్యాస్ట్ ఫీలింగ్ చూపిస్తారన్న. అండ్ ఇంకో ఇద్దరు అమ్మాయిలు కలిసి ఉంటే ఏం చేస్తారన్న? బెడ్షీట్స్ మూసుకుంటారు, ఏం చేస్తారో బెడ్షీట్స్ తీసి చూడన్న చెప్పడం ఎంత కరెక్ట్ అన్న? అట్లా చూపిస్తారు. ఇద్దరు కలిసి ఉంటే టెస్టులు చేపియాలి, టెస్టులు చేపిస్తే ఏందో ప్రూవ్ అవుతుంది అంట. అసలు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు అంటే ఇద్దరు కలిసి ఉంటే దాన్ని డబల్ మీనింగ్ తెప్పించేదే మేడం వాళ్ళన్న. అసలు మాకు లేని థాట్స్ అన్ని కొత్త కొత్తగా సృష్టించి మా లోపల అన్ని తెచ్చిర్రు. అసలు ఆ థాట్స్ ఏ మా లోపల లేవు, వాళ్ళే తెప్పించిర్రు అన్న. స్టడీ తప్ప అన్ని చూపిస్తారన్న. ఇక్కడ ఏమనంటే అదర్ యాక్టివిటీస్ మీద ఉంటది మీకు, కానీ స్టడీస్ మీద మీకు ఉండదని చెప్తారు. అసలు ఎవరైతే చదువుతారో వాళ్ళని మాత్రమే ముందుకు తీసుకొస్తారు. చదవని వాళ్ళని ఎంకరేజ్ చేయరు, ఏం చేయరన్న. ఎప్పుడున్నా చదివే వాళ్ళే కావాలంటారు, కానీ చదవని వాళ్ళ ఏడికి తీసుకెళ్లారు, ఏడు ఎంకరేజ్మెంట్ చేయరు. ఎంకరేజ్మెంట్ లేని వాళ్ళు ఎట్లా చదువుతారన్న? ఇప్పుడు మా ఎస్ఎస్ఎస్ స్టూడెంట్స్ కూడా అంతే అన్న, చదివే వాళ్ళని ముందుకు తీసుకుంటారు, చదవని వాళ్ళని అసలు ఏం చెయ్యరు, వాళ్ళని పట్టించుకోరు. ఇంకా నువ్వు అంతే డల్ అని చెప్పేస్తారు, వాళ్ళకు ఒక పేరు పెట్టేస్తారు డల్ అని.
అంటే మంచిగా యాక్టివ్ పిల్లల్ని సపోర్ట్ చేస్తారా?
అసలు ఎంకరేజ్మెంట్ చెయ్యరు చదవని పిల్లల్ని, చదివే పిల్లల్ని సపోర్ట్ చేస్తారు. మార్క్స్ పార్షాలిటీ ఒక్కొక్కరిని ఒక్కొక్కలా చూసి మార్క్స్ చేస్తారు. వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళనేమో మంచి
మేడం ప్రాబ్లం ఏంటంటే
చేయనియరు సార్. అసలు ఎవరికి ఇట్లా ఉండాలా? ఎన్ని డేస్ మేము భరించాలి సార్ ఇట్లా?
మేడం
స్టడీ లేదు మాకేం లేదు, ఇవే నేర్పిస్తారు అన్ని.
మీరు రండి.
అసలు ఎందుకు తీసేస్తారు, ఏం తీసేస్తారు, దేనికి తీసేస్తారు, మాకు రీజన్ కావాలి.
రండి బుజ్జి, ఏమైందిరా?
నిన్న వచ్చిన మేడం ఒక్క మాట మాది అర్థం చేసుకోలేదు. ఆ మేడం ని మాత్రం బాగా తీసుకుంది. తప్పు లేని మేడం వీళ్ళ మీద మీరు వచ్చి మాట్లాడండి.
We want, we want, we want, we want, we want. చర్యలు తీసుకోవాలి. దురుసుగా ప్రవర్తించిన ప్రవర్తించిన గురువు మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి. విద్యార్థితో దురుసుగా ప్ర- ప్రవర్తించిన టీచర్ మీద వెంటనే. We want, we want, we want, we want, we want, we want.
ఇట్లా కూర్చోండి.
ఒకరిద్దరే కదా, అందరు టీచర్లు కారు.
సౌమ్య రమ్మన్.
అందరికీ ఒకరిద్దరికే, మీ మీ స్టూడెంట్లకు కూడా
దా పెడదా.
ఓకే. మీరు ఏమనంటే మీ ఉన్నారు కదా, వాళ్ళకి చెప్పలేదు మీరు ఎప్పుడైనా?
చెప్పిరా? సరే, ఓకే. అట్లాంటి ఏమైనా ఉంటే క్యా యాక్షన్ తీసుకుందాం మేము మేము తీసుకుంటాము. సార్ పై ఆఫీసర్లో కూడా చెప్తాము, వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము. అట్లా కులం పేరు మీద ఏదైనా దూషించి ఏమైనా చేసి ఖచ్చితంగా తీసుకుంటారు.
పాప బాధ ఏందో చెప్తుంది, సో వినమా నా సార్ వాళ్ళని చెప్పు.
మేము కూడా తీసుకుంటాము, పోలీస్ యాక్షన్ తీసుకుంటాము, వాళ్ళ డిపార్ట్మెంట్ పరంగా యాక్షన్ తీసుకుంటాం, ఖచ్చితంగా అవుతుంది. సరే, మీరు ఇంతవరకు మరి భయపెట్టిరా, వాళ్ళు ఏం చేసినా తెలియదు మాకు. ఖచ్చితంగా తీసుకుందాం, మీకు న్యాయం అవుతుంది, అదేం లేదు, ఇబ్బంది లేదు. ఎండలు ఇబ్బంది అవుతుంది మీకు, ఎండలు ఏమైనా కొత్త
మా బాధ గురించి మేము ఐదు నిమిషాలు కూర్చుంటాం అంటున్నాం.
ఏం చేద్దామంటే ఏం చేద్దామన్నా
సార్ మేము ఏం చెప్తున్నాం సార్ అంటే లోపలికి వచ్చి ఇబ్బందులు పడే కన్నా ఈ ఎండకి ఏం కాదు సార్, మేము ఇబ్బంది పడతామని.
ఇప్పుడు నేను మీ మీ టీచర్లకు.
బండి ఇది కాదు.
My name is Sakshi. నా studying in sixth class, K G B V hostel. Madam వాళ్ళు నైట్ ఇట్లా బెదిరిస్తారు. సార్ వాళ్ళు, మేడం వాళ్ళు ఏమో సూసైడ్ చేసుకొని చ- చనిపోతాము మేము, సార్ వాళ్ళు వచ్చినప్పుడు చెప్పకండి. ఇంకా డ్రెస్ చినిగిపోయేదాకా కొట్టింది ఒక అక్కని. డ్రెస్ చినిగిపోయేదాకా కొడితే
ఎవరు కొట్టిర్రు?
హిందీ మేడం.
ఏం పేరు హిందీ మేడం పేరు?
కీర్తి మేడం కొట్టింది.
ఉమ్.
కొడితే ఇంకా మీరు మే సార్ వాళ్ళకి అట్లా అన్నీ ఏం చెప్పకండి, ఏం కాలేదు, మంచిగానే ఉన్నాము అని చెప్పండి, ఫుడ్ అన్ని ఏం చెప్పకండి సార్ వాళ్ళకు, ఇట్లా అన్నోళ్ళు అని మేము అన్నాం కదా, ఏం చెప్పకండి.
ఏం చెప్పొద్దన్నది సార్ వాళ్ళకు? ఏం ఏమన్నది? ఏం చెప్పొద్దన్నది?
మాది మాది అని పిలిచింది మమ్మల్ని.
మాదిగా అని పిలిచింది. అది చెప్పొద్దని చెప్పిర్రు సార్ వాళ్ళకు?
ఉమ్.
సార్ వాళ్ళు ఎవరైనా వస్తే అది చెప్పొద్దని చెప్పిర్రు.
ఆ, మాది అని పిలిస్తే సార్ వాళ్ళు ఎవ్వరు వచ్చినప్పుడు చెప్పకండి, అ- ఎవ్వరు చెప్పకండి అసలు.
ఆ.
పావన్ మేడం పావన్ మేడం ఇప్పటి వరకు స్కూల్ డ్రెస్ ఇవ్వలే నాకు, యూనిఫామ్స్ ఇవ్వలే, బుక్స్ కూడా ఇవ్వలే ఇప్పటి వరకు.
ఉమ్. ఉమ్.
మాది మేము మాది కులం కదా, చెట్టు పె- పట్టుకుంటేనంట ఎండిపోతుందంట.
ఉమ్.
పట్టుకొని ఇస్తలే అసలు, నన్ను పక్కన కూడా వండుకొని ఇస్తలే, డోర్ కాడ వండబెడుతుర్రు రోజు.
ఉమ్. ఇప్పుడు ఎందుకు హాస్పిటల్కి ఎందుకు వచ్చారు ఇప్పుడు మీరు?
మేడం వాళ్ళు మొత్తం లోపలికి పిలుచుకొని బతిమలాడి లిక్టేజ్ చేసుకుంటారు అందరు అందరినీ.
అవును, ఇప్పుడు మీరు హాస్పిటల్కి ఎవరైనా కొట్టిర్రా మిమ్మల్ని? ఏమైంది? హాస్పిటల్కి ఎందుకు వచ్చారు?
మేడం వాళ్ళు బెదిరిస్తారు. సోషల్
బెదిరిస్తురా? ఎవరు? ఏ madam?
Social madam, Vani madam Vani madam ఏమో నువ్వు ఆమె సార్ వాళ్ళు సార్ వాళ్ళు ఎంఈఓ సార్ వచ్చిండు, మే- ఒక మే మేడం వచ్చింది, మేడం పిలిచింది, ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే ఇంకా అన్నీ చెప్పిన. అన్నీ చెప్తే ఇంకా వచ్చి కూర్చున్నాం. మేము. వచ్చి క్లాస్ రూమ్లో కూర్చున్నా. కూర్చుంటే ఇంకా సడన్గా ఏమైందో తెలియదు, కళ్ళు తిరిగి కింద పడితే అన్ని యాక్షన్స్ చేసినా, చెప్పిందంత చెప్పి యాక్షన్ చేసుకుంటే కళ్ళు తిరిగి పడుతున్నావా అని అన్నది.
యాక్షన్ చేస్తున్నా అని చెప్తున్నారా?
టిఫిన్ బెల్ వరకు అట్లనే పడ్డా, ఎవరు చూసుకోలే. సెక్యూరిటీ వచ్చి వాటర్ పోసి ఓఆర్ఎస్ ఓఆర్ఎస్ రాపితే అప్పుడు లేచిన. మళ్ళీ లంచ్ బెల్ లంచ్ బెల్ కొట్టి లంచ్ బెల్ కొడితే ఇంకా లేచి కూర్చున్నా. కూర్చుంటే ఒక ఒక అక్క అన్నం పెట్టించుకొచ్చింది, అసలు అన్నం తినలే. ఇంకా అట్లనే కళ్ళు తిరిగి పడ్డా.
వీడికి ఎవరు దొరకొచ్చారు? హాస్పిటల్ కాడికి ఎవరు దొరకొచ్చారు?
ఆంటీ స్వప్న ఆంటీ తోలుకొచ్చింది.
కళ్ళు తిరిగి కింద పడ్డారు.
కళ్ళు స్వప్న ఆంటీ, హేమ హిమబింద్ అక్క,
ఎవరెవరు మీరు కింద పడ్డది? ఎవరెవరు కళ్ళు తిరిగి కింద పడ్డారు?
దుర్గాభవన్ అక్క, సాక్షి, నేను.
మీ ఇద్దరా?
My name is Durga Bhavani. I am studying in eighth class. My school name is K G B V Rajapur. I am suffering for mm, English madam. English madam, um, English madam caste feeling,
తెలుగులో తెలుగులో చెప్పు.
English madam caste feeling చూపిస్తుంది. ముఖాలను చూసి మార్క్స్ వేస్తుంది. అయితే మా అక్క కంప్లైంట్ ఇచ్చింది, ముఖాలను చూసి ఈ మార్క్స్ వేస్తుందని. అప్పుడు మేడం నన్ను పిలిచి మీ అక్కకి వ్యతిరేకంగా ఆన్సర్ ఇవ్వమని చెప్పింది. అందుకనే నాకు భయం అయింది. నైట్ మేడం డ్యూటీ ఉండే, మేడం ఉండి మీరు మన ఆన్సర్ అట్లా చెప్పకపోతే నేను సూసైడ్ చేసుకుంటా అని చెప్పింది. అందుకనే టెన్షన్తో నేను తినలేను. అందుకనే నేను కళ్ళు తిరిగి పడిపోయినా.
వీడికి ఎవరు దొరకొచ్చారు హాస్పిటల్ కాడికి మిమ్మల్ని?
మా హిందీ మేడం స్వప్న ఆంటీ తీసుకొచ్చారు.
ఎవరు మిమ్మల్ని ఏ ఎవరు తిట్టారు? ఏ టీచర్ తిట్టారు మిమ్మల్ని?
ఇంగ్లీష్ మేడం
పేరు?
మంజుల మేడం.
మంజుల మేడం. ఇంకా
మంజుల మేడం ఉంటే మేము స్కూల్కి ఇట్లా సఫర్ అవుతాం సార్ క్యాస్ట్ ఫీలింగ్తో. ఇంగ్లీష్ మేడం దీన్ని తీసేయాలని నేను కోరుకుంటున్నా. Thank you.
English medium English medium నుంచి మీకు ఇబ్బంది ఉంది. Okay okay.
అట్లాంటి ఆన్సర్ కూడా సరైంది కాదని నేను చెప్పడం జరిగింది. కాబట్టి ఏదైతే జరిగిందో దీనికి మనం అందరం ఆలోచిద్దాం. ఎందుకంటే ఈ సమస్యను DO గారు కూడా వస్తా అని చెప్పిండ్రు. అది ఆయన వచ్చిన ఫుడ్ కమిషన్ వాళ్ళు వచ్చిండ్రు ఈరోజు డిస్టిక్ కి. ఫుడ్ కమిషన్ వాళ్ళు వచ్చిండ్రు కాబట్టి సారు రాలేకపోవచ్చు, లేదా సాయంత్రం వరకన్నా రావచ్చు. అయితే నా ఆలోచన ఈరోజు ఒకరితో మాట్లాడిన మొత్తం విషయాలు చెప్పను, కానీ ఈ రోజుకే ఎండ్ చేపించే ఆలోచన నాకుంది. ఇంత ఎందుకోసం చెప్తున్నా, పదవ తరగతి పిల్లల పరీక్షలు పదవ తరగతి పిల్లల పరీక్షలు చాలా దగ్గరలో ఉన్నాయి. ఈ రోజు మీ దగ్గరికి సార్ వాళ్ళు కూడా వస్తున్నారు ఇంటర్నల్ మార్క్స్ వెరిఫికేషన్ కి. కాబట్టి ఇదంతా డిస్టర్బ్ అవుతుంది, మీ మైండ్ లో కూడా ఇవన్నీ వేరే విషయాలు, అదనపు విషయాలే ముందుకు వస్తున్నాయి. చేస్తా ఉన్న మీ మనసులో ఏదైతే భావన ఉందో అదంతా కూడా తీసేసే విధంగా ఈ రోజు సాయంత్రం వరకు DO గారు సార్తో నేనే పట్టుబట్టి దీనికి పరిష్కారం చెప్పిపిచ్చి రేపటి నుంచి ఈ సమస్య లేకుండా చూస్తా అని మీరు అందరికీ.
పైన ఉండి మా ప్రాబ్లమ్స్ అన్ని విని రాపించుకొని లెటర్ రాపించుకొని పోతే ఆ మేడం జాబ్ తీసేసారు.
ఎంఈఓ సార్ గురించి ఆ సార్ పట్టించుకోవట్లే కేజీబీవీ రాజాపూర్ గురించి అని రాసిరంట.
ఆ సార్ ఇన్ని రోజులు మాకు తెలిసిన వరకు ఆ సార్
ఆ సార్ ఇన్ని ఆ సార్ వచ్చిర్రు మేడం.
ఇన్ని రోజులు మేము సమ్మె చేసినప్పుడు ఏం
ప్రతిసారి మా ప్రాబ్లమ్స్ ఏమేమి అన్ని కనుక్కున్నారు, సాల్వ్ చేయడానికి ట్రై చేశారు. కానీ ఆ సార్ గురించి అసలు కేజీబీవీ రాజాపూర్ గురించి రాజాపూర్ గురించి పట్టించుకోవట్లే కేజీబీవీని అసలు అదంతా రాసిరంట అన్న.
మీ ప్రాబ్లమ్స్ ఏమో చెప్పురమ్మా.
ఆ సార్ నిన్న ఫీల్ అవుతుంది.
అన్న మీడియా ఉన్న విషయం ఒకసారి చెప్పండి.
మీ ఈ-
చెప్పిన విషయాలు అయినా సరే చెప్పండి.
ఇప్పటిదాకా మాకు చెప్పింది కదమ్మా, అవి మీరు అన్న చెప్పండి, అన్న రికార్డ్ చేస్తారు. సమ్మెలో ఉన్నప్పుడు ఏ ఏ ఒక్క ఎంఈఓ సార్ అయితే డైలీ
ఓకే.
చెప్పు తల్లి, నువ్వు చెప్పినావు
చెప్పమ్మా, ఇంతకుముందు చెప్పిన ప్రాబ్లం ఏంటో మళ్ళీ ఒకసారి.
గట్టిగా చెప్పు తల్లి.
ఇక్కడ ఇక్కడ
మమ్మల్ని చెప్పు గట్టిగా.
ఒక అమ్మాయి ఇంకో అమ్మాయి పక్క పక్కన పడుకుంటే డబల్ మీనింగ్స్ తీసుకుంటారు ఈడ. ఇంకో అమ్మాయి
తీ, డోర్ తీ. డోర్లు పెట్టకండి అయ్యా.
ఎవరికేం భయపడకు, ఇంతమంది ఉన్నాము
మేము ఉన్నాం తల్లి మీకోసం.
ఎవరికేం భయపడకు.
మేము ఉంటాం టార్చర్
ఒక రోజు నేను నిజంగానే ఆ రోజు నేను కళ్ళు తిరిగి పడిపోయినా. మళ్ళీ నేను వన్ డే మొత్తం నైట్ డే మొత్తం గ్లూకోజ్ లెక్కించుకొని వచ్చిన అన్న హాస్పిటల్లో రిపోర్ట్స్ కూడా తెచ్చిన. మళ్ళీ ఈడ నేను వెళ్ళినాకను నేను ఈడనే ఉన్నా. అప్పుడు నేను పడుకుంటే మేడం వాళ్ళు ఎగ్జామ్ రాయని చెప్పి లేపిరన్న. నాకు అసలు చేతకాలే, నేను తినలేను. అప్పుడు నేను వామిటింగ్స్ చేసుకున్నప్పుడు మేడం వాళ్ళు ఏమని అన్నారంటే, వీళ్ళకి టెస్ట్, ఈమెకి టెస్ట్ చేపిస్తే రిజల్ట్ మొత్తం బయటపడుతుంది, ఈమెకి స్కానింగ్ తీపియాలి అది ఇదంటే ఏం స్కానింగ్ ఎందుకు తీపిస్తారన్న అసలు?